Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త అండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆ రైతు భరోసా కింద వచ్చేసి ఎకరానికి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటివరకు ఎంతమంది రైతన్నలుగా డబ్బులు అయితే జమ అయినాయి, అలాగే ఈ రోజున ఏప్రిల్ 3వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందని మన రైతన్నలు అయితే చాలామంది అడుగుతున్నారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి ఎంతమందికి డబ్బులు అయితే వచ్చింది అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ఎవరైతే రైతన్నలు మీరు వీడియో అయితే చూస్తున్నారో ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మనమైతే డైరెక్ట్గా వీడియో పాయింట్ అయితే మాట్లాడదాం, వీడియోని లైక్ చేసేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే రైతు భరోసా పథకం అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే మనకైతే రైతు బంధు పేరిట ఎకరానికి 10,000 రూపాయలు అయితే ఇచ్చారు. ఏకంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అధికారంలో ఏకంగా 15,000 రూపాయలు ఇస్తామని మనకైతే గతంలో మేనిఫెస్టోలో వచ్చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చేసి చాలామంది నాయకులు అయితే చెప్పారు కదా. సో సీఎంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో హామీ అయితే ఇచ్చారండి. హామీ ప్రకారంగా ఏదైనా సరే డబ్బులు విడుదల అయినాయంటే మన తెలంగాణలో వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు ఇవ్వకుండా డైరెక్ట్గా ఇప్పుడు యాసంగికి సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే తెలిసింది కదా. అలాగే గతంలో కొంతమంది రైతన్నల ఖాతాలో డబ్బులు అయితే జమ చేశారు. కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పేరిట వచ్చేసి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటికే చాలా వరకు అయితే 4 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చాయి. 4 నుంచి 6 ఎకరాలు ఉన్న వారికి అయితే ఈ వారం రోజుల్లో ఇస్తామని గతంలో హామీ ఇచ్చిన విధంగానే నిన్నటి నుంచి వచ్చేసి డబ్బులు అయితే పడుతున్నాయండి. నిన్న 4 ఎకరాలు అలాగే 4.5 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా పేరిట డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. సో ఇప్పుడు కూడా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా కొత్తగా ఎవరైతే ఈ మధ్యకాలంలో పాస్ పుస్తకాలు పొంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈసారి రైతు భరోసా డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు దాకా మీకైతే రైతు భరోసా డబ్బులు వచ్చి ఉంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరు తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు వెంటనే మన ఛానల్ తరఫున అయితే పొందవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.